హాయ్ అండి, welcome to Bhavyanshi's kitchen. ఈరోజు నేను టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. దీనికోసం బాగా పండిన టమాటాలని 1 కేజీ వరకు తీసుకున్నానండి. ఈరోజు నేను కేజీ టమాటాలతో నిల్వ పచ్చడి పెట్టబోతున్నానండి. దీనికోసం మనం టమాటాలని ముచ్చికలు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటాస్ని కట్ చేసుకోవాలండి. మనకు కావాలంటే పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా చిన్న ముక్కలుగా కానీ పెద్ద ముక్కలుగా కానీ మనకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చండి. టమాటాల్లో ఎక్కడ తేమ అనేది ఉండకూడదండి. మనం ముందుగా కడిగేసి శుభ్రంగా పొడిగుడ్డతో తుడిచేసుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఈ టమాటాలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి, అన్ని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఒక చిన్న బాండి పెట్టేసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఈ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతాయండి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే కొంచెం టైం పడుతుందండి. ఈ కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఒక స్టవ్ మీద పెట్టేసుకొని మగ్గించుకుందామండి. ఈ టమాటాలన్నీ లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. కేజీ టమాటాలకి నేను ఇక్కడ 100 గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నానండి. ఈ చింతపండులో పీచులు విత్తనాలు ఏం లేకుండా చూసుకోవాలండి. వీటన్నింటినీ శుభ్రంగా పీచులన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, పీచులన్నీ తీసేసుకొని విత్తనాలన్నీ తీసేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇక్కడ నేను 100 గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నానండి. ఈ టమాటాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా చూసుకోవాలండి. ఇలా సిమ్లోనే పెట్టుకుని టమాటాలోని నీరంతా ఇనికిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా టమాటాలను మగ్గించుకోవాలండి. చూడండి, టమాటాలన్నీ మగ్గుతున్నాయండి. ఈ టమాటాలు 40% వరకు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండును కూడా వేసుకుందామండి. ఈ టమాటాల్లో చింతపండు బాగా కలిసేంత వరకు బాగా కలుపుకొని మగ్గించుకుందామండి. నేను ఇక్కడ కేజీ టమాటాలతో పచ్చడి పెడుతున్నానండి. మీరు ఒకవేళ అర కేజీ టమాటాలతో పెట్టుకుంటే ఈ క్వాంటిటీస్ని సగం చేసుకొని పక్కా కొలతలతో మీరే ఇంట్లో పెట్టేసుకోవచ్చండి. చూడండి, టమాటాలోని నీరంతా ఇంకిపోయిందండి. ఇలా తేమ లేకుండా బాగా మగ్గించుకోవాలండి. దీన్ని చల్లారనిద్దామండి. ఈలోపు ఒక బాండి పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. దీంతో పాటుగా 2 స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఈలోపు మనం ఒక మిక్సీ జార్ పెట్టుకొని ఈ ఫ్రై చేసుకున్న మెంతుల్ని, ఆవాల్ని ఇందులో వేసేసుకుందామండి. వీటితో పాటుగా నేను ఇక్కడ 100 గ్రాముల వరకు కళ్ళుప్పు తీసుకుంటున్నానండి. వీటిని మిక్సీ పట్టి పక్కన ఉంచుకుందామండి. ఈలోపు ఇంకో పెద్ద మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి మనం చల్లారించి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకుందామండి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉప్పు ఉంది కదండి, అది కూడా వేసేసుకుందామండి. వీటితో పాటుగా 100 గ్రాముల వరకు కారం కూడా వేసుకోవాలండి. వీటన్ని మిక్సీ పట్టేసుకున్న తర్వాత తాలింపు కోసం ఒక బాండి పెట్టేసుకొని అందులోకి నేను పావు కేజీ వరకు వేరుశనగ నూనెను తీసుకున్నానండి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయాక ఇందులోకి మనము పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. వీటి కోసం నేను ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు తీసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. పోపు దినుసులు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని తీసుకున్నామండి. మనకు కావాలంటే ఎండుమిర్చిని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. చూడండి, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపు అనేది మాడకుండా జాగ్రత్తగా ఇలా కలుపుకుంటూ జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని తాలింపులో బాగా కలుపుకుందామండి. ఈ తాలింపులో బాగా కలుపుకున్న తర్వాత ఉప్పును కూడా సరి చూసుకొని సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా ఎంత త్వరగా అయిపోయాయి టమాటా నిల్వ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్తో చాలా ఈజీగా టమాటా పచ్చడిని చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.